ఏం చేసినా ఏది చేసినా యాదవులకు మేలు చేసింది జగన్మోహన్ రెడ్డి గారి. అవన్నీ కూడా నేను తర్వాత చెప్తాను. అసలు ఇది జగన్మోహన్ రెడ్డి గారు ఏం మాట్లాడారు అనేది ఇది పూర్తిగా మీరు క్షుణ్ణంగా వినాలి. ఇది ఒకసారి
అందుకనే ఇక్కడ ఆశ్చర్యమైన క్వశ్చన్స్ కూడా అందరికీ నిజంగా ఆశ్చర్యకరమైన క్వశ్చన్స్, అందరూ కూడా బాగా వినండి, సెన్సిబుల్ క్వశ్చన్స్. ఈ సిట్లో చంద్రబాబు వేసిన అధికారులు ఎవరు తెలుసా? ఒకరు కృష్ణయ్య సమీప బంధువు. ఈ కృష్ణయ్య ఎవరు? కృష్ణయ్య సమీప బంధువు గోపీనాథ్ రెడ్డి. ఈ కృష్ణయ్య ఎవరు చెప్ప? కృష్ణయ్య ఎవరు ఏంటి చూపించాడు సార్? ఎన్టీఆర్ ట్రస్ట్లో, ఎన్టీఆర్ మెమోరియల్ ట్రస్ట్ ట్రస్టీ. ఇప్పుడు పక్కన భువనేశ్వరి, కృష్ణయ్య, ఇది వాళ్ళ కుటుంబానికి ఉన్న సంబంధాలు. ఈయన సమీప బంధువు ఈ గోపీనాథ్ జెట్టి అనేటోడు. ఈయన one of the SIT officer. ఈ మనిషి one of the SIT officer. ఈయన రిటైర్డ్ అయినా కూడా ఈ కృష్ణయ్య మీద చంద్రబాబుకి ఎంత ప్రేమ అంటే, ఈయన రిటైర్డ్ అయిపోయి ఇన్ని సంవత్సరాలు అయిపోయిన తర్వాత ఎన్టీఆర్ ట్రస్ట్లో, ఎన్టీఆర్ మెమోరియల్ ట్రస్ట్లో ట్రస్టీగా పెట్టుకోవడం అనేది కాక, రిటైర్ అయిపోయిన ఇన్ని సంవత్సరాల తర్వాత కూడా ఇప్పుడు కూడా స్టేట్ గవర్నమెంట్లో ఇప్పుడు AP pollution control board chairman, ఇప్పుడు కూడా ఏపీ పొల్యూషన్ కంట్రోల్ బోర్డుకు చైర్మన్. ఇలాంటి వెస్టెడ్ ఇంట్రెస్ట్ ఉన్న వ్యక్తి సమీప బంధు, one of the SIT officers.
ఇందులో సోదరులారా, ప్రజలారా, నేను అడుగుతున్నా, జగన్మోహన్ రెడ్డి గారు ఆ కృష్ణయ్య గారిని కానీ ఆ జట్టి ఆయన కానీ గోపీనాథ్ జట్టి ఆయన కానీ ఏమన్నారని నేను అడుగుతున్నాను. ఈ గోపీనాథ్ జట్టి అనేటోడు అనే వరణ్ణి పట్టుకుని వాడు వీడు అనేసాడని చెప్పి మీరు రాద్ధాంతం చేస్తున్నారు, చాలా ఇది చేస్తున్నారు. ఇదే చంద్రబాబు నాయుడు గారు, ఇదే బుచ్చయ్య చౌదరి, ఇంకా చాలామంది సోకోల్డ్స్ అందరూ కూడా ఎన్ని రకాలుగా మరి జగన్మోహన్ రెడ్డి గారిని ఎన్ని రకాలు మాట్లాడినారు. ఇప్పుడు ఆయన మాట్లాడిన దాంట్లో ఎక్కడన్నా కొంచెమంది మేము ఆ ఎన్టీఆర్ ఆ కృష్ణోడు అని మనం చిన్నప్పుడు అంటూ ఉంటాం. అలాగా వరల్డ్లో స్లాంగ్వేజ్, ఇదే రాయలసీమ స్లాంగ్లో ఏమన్నా తేడా ఉండొచ్చు, అంతేగాని ఒక బూత్ వరడు కూడా లేదు. ఏమీ మాట్లాడలేదు. దాన్ని ఏదో డొంకట్టుకుని ఇది అయినట్టుగా యాదవులు ఏదో అనేసారంటగా చూపించాలని చెప్పి దీన్ని చేసే కార్యక్రమం చేస్తారు. వీళ్ళు ఎలా మాట్లాడారు చూడండి ఒకసారి, ఇది చూడండి ఒకసారి.
మీరు ఏ విధంగా అరాచకాన్ని ప్రోత్సహిస్తున్నారో మీ ప్రకటనలు సమర్థిస్తున్నాం. నిన్న కూర్చొని 2 గంటల 40 నిమిషాలు సమర్థించుకుంటా ఉన్నాం. తప్పేమి అంటున్నాం. నేనంటున్నా తప్పేముంది, నిన్ను చంపేస్తే తప్పేముంది, నీ విధానమే మేము కూడా ఆలోచిస్తే తప్పేంటని అడుగుతా ఉన్నా.
నిన్ను చంపేస్తే తప్పేది.
సూటిగా ప్రశ్నిస్తా ఉన్నా జగన్మోహన్ రెడ్డి, ఖబర్దార్, జాగ్రత్త.
చూడండి ఆపొకసారి.
అధికారంలో ఉన్నప్పుడు అరాచకం సృష్టించావు, అధికారాన్ని అడ్డు పెట్టుకొని ప్రజాస్వామ్యాన్ని.
ఏమండి ఇది ఎంత దుర్మార్గం అండి ఇది. ఒక ముఖ్యమంత్రి చేసిన, ఒక ఎంపీ 2 సార్లు చేసిన ఒక ముఖ్యమంత్రి కొడుకుని పట్టుకుని ఏమని మాట్లాడారండి ఆయన? నిన్ను చంపేస్తే ఎవరు అడుగుతారు, నీ తలకాయ తీస్తే ఎవరు అడుగుతారని అంటున్నాడు ఆయన. ఇంకా అసలు ఏమనాలని అడుగుతున్నాను. ఇదేనా మాట్లాడాడా జగన్మోహన్ రెడ్డి గారు? జగన్మోహన్ రెడ్డి గారు ఏం మాట్లాడిన దానికి మీరు ఏకలాగి దొంగ తీస్తున్నారు. తర్వాత చంద్రబాబు నాయుడు గారు మాట్లాడిన చూడండి, చెయ్యి పక్కన పెట్టుకుని.
ఇప్పుడు ఎన్నికల కమిషన్ వచ్చింది, ఇంటికి పోతున్నారు. ఇప్పుడు మనిషికి ఒక రాయి ఎత్తుకొని రెడీగా ఉండాలి. ఆ రాయే మీ ఓటు. మన గులకరాయి కల్లా కానీ గులకరాయి డ్రామా పాపం మా తమ్ముళ్ళందరికీ దెబ్బ తగిలింది. ఎవరేసారు తెలియదు గులకరాయి ఇక్కడ పాపం. గులకరాయి కనపడదు, దెబ్బ మాత్రం తగులుతుంది. అదే మాయ.
ఇంకొక వాడు కూడా అన్నాడు, నెల్లూరు నుంచి నిన్ను చంపితే ఎవరు అడుగుతారని. ఈయనేమో తలకాయ తీస్తే అని అన్నాడు, నిన్ను చంపితే ఎవరు అడుగుతారు అన్నాడు. ఇదే చంద్రబాబు నాయుడు గారు న్యాయీ బ్రాహ్మణ్స్ వాళ్ళ హక్కుల కోసం వాళ్ళ సెక్రటరియట్కి వెళ్తే తమాషాలు చేస్తున్నారా, తాట తీస్తాను, తోక కట్ చేస్తాను, తోలు తీస్తానని చెప్పి మాట్లాడిన వ్యక్తి ఇతను. ఎస్సీల్లో ఎవరన్నా పుట్టాలని కోరుకుంటారా అన్నాడు. ఎస్సీల్లో పుట్టాలని ఎవరన్నా కోరుకుంటారా అన్నాడు. మరి అప్పుడు ఏమైంది అంటున్నాను నేను. ఇవాళ జగన్మోహన్ రెడ్డి గారు ఏం తప్పు మాట్లాడు, గోపీనాథ్ జట్టే అనేటోడు అన్నాడు ఆయన. దానికి మీరు ఇంత రాద్ధాంతం చేస్తున్నారు, డైవర్షన్ పాలిటిక్స్ చేస్తున్నారు. చంద్రబాబు నాయుడు గారు డైరెక్ట్గా తిరుపతి లడ్డూలో ఆవు కొవ్వు పంది కొవ్వు కలిసిందని చెప్పాడు ఆయన. ఆయన చెప్పింది సుప్రీంకోర్టులో ఇది కాదు కాబట్టి దాన్ని ఒక ముఖ్యమంత్రిగా అలా మాట్లాడొచ్చా, డైరెక్ట్ చెప్పొచ్చా అని వాళ్ళ చురకలంటిచ్చారు. కాబట్టి దీన్ని డైవర్షన్ పాలిటిక్స్ చేయటానికి ఇవాళ ఆ గోపీనాథ్ జట్టి అనే తోడు అనే దాన్ని పట్టుకుని ఇవాళ రాద్ధాంతం చేయాలని చూస్తున్నారు. చంద్రబాబు నాయుడు గారు, మీరు ఏం చేస్తున్నారు ఏంటో మీ రెడ్ బుక్ సిద్ధాంతాలు ఇవన్నీ కూడా అందరికీ తెలుసు. ఇవాళ యాదవులకి ఏం చేశాడనేది కూడా అందరికీ తెలుసు. ఇవాళ మీరు ఒక కారుమూరి నాగేశ్వరరావు అనే యాదవ్ని, 45 ఏళ్ళ ఇండస్ట్రీ అనే మీరు టీడీఆర్ బాండ్లనే అల్లరి చేసి ముద్రేసి ఇవాళ కోర్టు ఆర్డర్లు కూడా ఇచ్చారు. 2 కోట్లు కూడా కరెక్ట్గానే ఇచ్చారని చెప్పి హైకోర్టులో 2 కోట్లు వేశారు. మీ ఎమ్మెల్యే కూడా ఒక ఆయనతోటి వేయించాడు. తర్వాత అలాగే మీ కూటమి మున్సిపల్ కమిషనరే రాసి పంపించాడు, 24 ఎకరాల 60 సెంట్లు ఇక్కడ టీడీఆర్ ఇచ్చింది, దీనికి 2.5 కోట్లు అవుద్ది టీడీఆర్ తోటి, 3 కోట్లు వేసుకోండి, అంతా 75 కోట్లు 80 కోట్లు దాన్ని పట్టుకుని నాకే 360 కోట్లు అని చెప్పి ఆ పట్టాభి ప్రెస్ మీట్ పెట్టి ఫస్ట్ చెప్పడం, దాన్ని మళ్ళీ 800 కోట్లకు తీసుకుపోవటం, దాని మీద రకరకాలుగా మాట్లాడతాం. ఒకసారి చూడండి మీరు 600 కోట్లు చిల్లరని ఒకసారి. ఇవాళ మొత్తం కోర్టు ఆర్డర్ వచ్చిన తర్వాత ఏదైతే యూట్యూబ్లో ఉన్నాయో అన్నీ కూడా తీసేసే కార్యక్రమం చేశారు. చూడండి ఒకసారి ఏం మాట్లాడారు
టీడీఆర్ బాండ్ల కుంభకోణాన్ని సీరియస్ గా తీసుకుంది ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం. బాండ్ల కుంభకోణాన్ని ముఖ్యమంత్రి దృష్టికి తీసుకువెళ్లారు మంత్రి నారాయణ. మరింత లోతుగా విచారణ చేపట్టాలని నిర్ణయించినట్టు తెలుస్తోంది ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం. సిఐడి విచారణకు ఆదేశించే అవకాశం ఉంది అని చర్చ జరుగుతుంది. సిఐడి విచారణతో సూత్రధారులు ఎవరనే అంశం వెలుగులోకి వస్తుందని కూడా భావిస్తోంది ప్రభుత్వం. టీడీఆర్ బాండ్ల కుంభకోణంలో మాజీ మంత్రి కారుమూరిపై ఆరోపణలు ఉన్నాయి. తనకు టీడీఆర్ బాండ్ల కుంభకోణం జరిగిన తీరుని ముఖ్యమంత్రి చంద్రబాబుకు వివరించారు మంత్రి నారాయణ. ఈ వ్యవహారంలో కోర్టులో ఉండడంతో ఈ వ్యవహారం కోర్టు పరిధిలో ఉండడంతో న్యాయ నిపుణులతో ప్రభుత్వం సంప్రదింపులు జరుపుతోంది. తణుకు మున్సిపాలిటీలో 754 కోట్ల రూపాయల మేర బాండ్లు జారీ చేసినట్లు గుర్తించింది మున్సిపల్ అలాగే ఏసీబీ శాఖ. మొత్తం 691
అంటే చూడండి, 695 కోట్లని 800 కోట్లు ఇక్కడ చంద్రబాబు నాయుడు గారు 45 ఏళ్ల ఇండస్ట్రీ అనే అతను ఇక్కడికి వచ్చి 800 కోట్ల రూపాయలు టీడీఆర్ స్కామ్ జరిగింది, కారుమూరి నాగేశ్వరరావు తిన్నాడు. ఇదే పవన్ కళ్యాణ్ గారు ఇక్కడికి వచ్చి టీడీఆర్లో 800 కోట్ల రూపాయలు తిన్నాడు అన్నారు. ఒక 45 ఏళ్ళ ఇండస్ట్రీ అనే మీరు, పవన్ కళ్యాణ్ అనే మీరు ఒక యాదవ్ మీద ఇంత దుర్మార్గం వేశారంటే ఎట్లాగా? ఇవాళ టీడీఆర్ కుంభకోణంలో నాదేందా 6 ఎకరం పొలం ఉందా, మొత్తం అంతా కూడా చౌదరిస్తుంది.
వాళ్ళు 24 ఎకరాల 60 సెంట్లు అని చెప్పి మీ కూటమి మున్సిపల్ కమిషనర్ రాసి పంపిస్తే అది అంతా పోసి 75 కోట్ల రూపాయలు అయ్యే దాన్ని నా మీద ఎంత బురదేశారే, నన్ను ఎంత మానసిక క్షోభకు గురి చేశారు. ఇక్కడ ఎమ్మెల్యే పచ్చి ద్రోహి, పచ్చి దుర్మార్గుడు, అతను ఎంత అల్లరి చేశాడు నన్ను. ఇవాళ నేను మరి యాదవను కాదా? నా మీద ఎంత అల్లరి చేసినప్పుడు మీరు ఏమైందని నేను అడుగుతున్నాను. యాదవ సోదరులందరినీ కూడా గుర్తు చేసుకోండి. ఆ రోజున టీడీఆర్ అంటే కారుమూరి, కారుమూరి అంటే టీడీఆర్ తణుకు. ఇవాళ యాదవులకి మేలు చేసింది జగన్మోహన్ రెడ్డి గారు. ఇవాళ యాదవులకి నువ్వు ఏం చేస్తావు? నువ్వు చంద్రబాబు నాయుడు గారు, మీరు తిరుపతిలో వంశ పారంపర్యంగా వచ్చే తిరుపతి తలుపులను తెరిసే యాదవ్ని తీసేసి వంశపారంపర్యం తీసేద్దామని తీసేసాను. తీసేస్తే అలాగే గొల్ల మండపాన్ని తీసేయాలని అంటే ఇదే పార్థసారథి మీ పార్టీలో ఉన్నాడు. పార్థసారథి గారు, మేము ఇంకా యాదవ సోదరులు, తెలంగాణ యాదవ సోదరులు అందరూ కలిపి జగన్ గారు పాదయాత్రలో ఏదైతే మన నాయుడుపేటలో ఆయన కలుసుకున్నాం, అందరం కలిసి వెళ్ళి ఆయనకు శాలువా కప్పి అడిగాం, మరి మీరు రేపు అధికారంలోకి వచ్చిన తర్వాత మా వంశ పారంపర్యంగా జరిగే తిరుపతి దాన్ని మరి కంటిన్యూ చేయాలంటే మరి అలాగే గొల్ల మండపాన్ని తీయకుండా ఉండాలని మా యాదవులకు అందరికీ మేలు చేయాలని అడిగితే ఖచ్చితంగా చేసి తీరుతానని చెప్పి ఏదైతే ఆయన రాగానే మరి సంతకం పెట్టి ఆయన వంశ పారంపర్యాన్ని కంటిన్యూ చేసే కార్యక్రమం చేశారు. గొల్ల మండపాన్ని ఏం ముట్టుకోవద్దని చెప్పి అది రాశారు. ఇవాళ మీకు శ్రీకాకుళం చరిత్రలో ఎప్పుడూ కూడా యాదవులకి ఎమ్మెల్సీ ఇవ్వలేదు. ఇన్నాళ్ళ చరిత్రలో, చంద్రబాబు నాయుడు చరిత్రలో 45 ఏళ్ల ఇండస్ట్రీలో అక్కడ ఎమ్మెల్సీ ఇచ్చాం. వైజాగ్ చరిత్రలో ఎమ్మెల్సీ ఎప్పుడు ఇవ్వలేదు, అక్కడ ఎమ్మెల్సీ వంశీకృష్ణ యాదవ్కి ఇవ్వటం జరిగింది. మరి అక్కడ ఏదైతే మేయర్గా మరి హరికుమార్ని అక్కడ మున్సిపల్ మేయర్గా మరి ఎన్నుకోవటం జరిగింది, నిలబెట్టడం జరిగింది, గెలిపించడం జరిగింది. ఆ యాదవ్ అనే మహిళను కూడా చూడకుండా మీరు బలవంతంగా ఆవిడ దించేసి వేరే అదర్ క్యాస్ట్కి ఇచ్చే కార్యక్రమం మీరు చేయలేదా అని అడుగుతున్నాను. యాదవ సోదరులందరూ గుర్తించాలి, యాదవులకు ద్రోహం చేసింది తెలుగుదేశం పార్టీనే. నేను ఇంకో విషయం కూడా చెప్తున్నా, యనమల రామకృష్ణుడి గారి వల్లే నువ్వు ముఖ్యమంత్రి అయ్యావు చంద్రబాబు నాయుడు గారు. ఆ యనమల రామకృష్ణ గారికి ఇవాళ అపాయింట్మెంట్ ఉందా మీ దగ్గర అని అడుగుతున్నాను నేను. ఆయన పక్కన కూర్చోబెట్టే కార్యక్రమం చేశారు. ఇవాళ ఏదైతే మీ 45 ఏళ్ల ఇండస్ట్రీలో ఒక యాదవైన ఎవరికైనా బీసీకైనా మీరు రాజ్యసభ ఇచ్చారా అని అడుగుతున్నాను నేను. ఇవాళ జగన్మోహన్ రెడ్డి గారు బీరా మస్తానికి రాజ్యసభ ఇచ్చారు, ఆర్ కృష్ణయ్యకి రాజ్యసభ ఇచ్చారు, మరి మోపిదేవి వెంకటరమణకి రాజ్యసభ ఇచ్చారు. అలాగే ఇవాళ ఎమ్మెల్సీ మరి రమేష్ యాదవ్ మరి పొద్దుటూరు నుంచి కడప జిల్లా నుంచి ఇచ్చారు. మరి అలాగే తిరుపతి వెంకటేశ్వర స్వామి దగ్గర మరి అక్కడ మేయర్గా మరి అక్కడ లేడీకి డాక్టర్కి ఇచ్చారు, మహిళా యాదవ్కి. మరి ఇన్ని యాదవులకి ఇంత పెద్ద ఎత్తున మేలు చేసిన ఆయన దాన్ని భూతత్వంలో చూపించి దాన్ని ఏదో చేశారని కాయం చూపిస్తున్నారు. కృష్ణయ్య గారిని ఏమన్నా అన్నారా? ఆయన ఏమన్నా అన్నారా? మీకు మళ్ళీ చంపేస్తాను గులకరాళ్ళని, సైకో అని మీ ఇష్టానుసారంగా మాట్లాడి ఏం మాట్లాడారని చెప్పి నేను అడుగుతున్నాను. నేను ఏం చేశారని మిమ్మల్ని అడుగుతున్నాను నేను. ఇదేనా మీ దుర్మార్గం అని చెప్పి నేను అడుగుతున్నాను నేను. ఇవాళ జగన్మోహన్ రెడ్డి గారు బీసీలకు కానీ యాదవులకు కానీ న్యాయం చేశారు, మీరు మోసం చేశారు. ఇవాళ మీరు ఏదైతే సూపర్ 6 అన్నారో మా బీసీ సోదరులందరూ, మా యాదవ సోదరులందరూ జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చే పథకాలన్నీ కూడా కొనసాగుతాయి. వాహన మాత్రం వస్తుంది, మరి రజకులకు కానీ, న్యాయ బ్రాహ్మణ్స్కి కానీ, మరి రాజులకు కానీ, బ్రాహ్మణులకు కానీ వీళ్ళందరికీ ఇచ్చే పథకాలే కాకుండా ఈ సూపర్ 6 సపరేట్గా ఇస్తారంటే మీరంతా కూడా మోసం చేశారు. ఇవాళ మాకు మోసం చేసింది మీరా ఆయన? ఇవాళ బీసీలందరికీ మోసం చేసింది, యాదవులందరికీ మోసం చేసింది, చెట్టుపల్లిలందరికీ మోసం చేసింది, న్యాయ బ్రాహ్మణ్స్కి మోసం చేసింది, రజకులకి మోసం చేసింది, మరి వేవర్స్కి మోసం చేసింది మీరా కాదా అని అడుగుతున్నాను నేను. ఇవాళ జగన్మోహన్ రెడ్డి గారు ఇవాళ రైతుల్లో ఎంతో మంది బీసీలు ఉన్నారు. ఆ రైతులందరికీ కూడా ఇన్పుట్ సబ్సిడీ ఇచ్చే కార్యక్రమం చేశారు, ఇన్సూరెన్స్ ఇచ్చే కార్యక్రమం చేశారు, ఈ క్రాప్ చేసి అన్ని రకాలుగా ఆ బీసీలకి ఆదుకునే మనిషిగా ఉన్నారు. గిట్టుబాటు ధర కల్పించారు. ఏదైతే అరటిలో చాలా మంది యాదవులు బీసీలు ఉన్నారు, ఆ రేటు కరోనా టైంలో పడిపోయిన ట్రైన్లో మరి కలకత్తా తీసుకెళ్లి అమ్మించే కార్యక్రమం చేశారు. మామిడికాయ ధరలు కానీ అన్ని కానీ మిర్చి కానీ ఏదైనా సరే మార్కెట్ ధర కొనిపించి 3000 కోట్ల శ్రీకరణ పెట్టి ఎంతమంది బీసీలను ఆదుకున్నారు జగన్మోహన్ రెడ్డి గారు. నువ్వేం చేసావు? ఇవాళ మిర్చి రైతులు అతాపాతాళానికి వెళ్ళిపోయారు, మామిడి రైతులు బీసీలు అందరూ అతాపాతాళానికి వెళ్ళిపోయారు. మరి ఏదైతే అపరాలు పండించిన వాళ్ళు అపరాపాతాళానికి వెళ్ళిపోయారు. ఏ బీసీలను మీరు బాగు చేశారని చెప్పి ఇవాళ మాట్లాడుతున్నారు మీరు. బీసీలకి ఇది చేసామని చెప్పడానికి మీకు ఉందా అని అడుగుతున్నాను నేను. రాజకీయంగా పైకి తీసుకొచ్చింది జగన్మోహన్ రెడ్డి గారు. ఇవాళ మీరు వేసిన బురద మీరు వేసిన టీడీఆర్ బురద, ఆ బురదను కూడా లెక్క చేయకుండా నాకు మంత్రి ఇచ్చారు జగన్మోహన్ రెడ్డి గారు యాదవ్కి. జగన్మోహన్ రెడ్డి గారు మీరు ఎంత బురదేసినా సరే ఆ మహానుభావుడు మంచితనంతో నాకు యాదవ్ నాకు మంత్రి పదవి ఇచ్చాడంటే మీరు రాకుండా చేయాలని కుట్రలు పన్నినా, మీ ఎమ్మెల్యే కుట్ర పన్నినా నాకు మంత్రి ఇచ్చిన మనిషి, యాదవులంటే గౌరవం ఉన్న మనిషి, బీసీలంటే గౌరవం ఉన్న మనిషి జగన్మోహన్ రెడ్డి గారు. మీరు ప్రతి మనిషిని కూడా వాడుకుంటూ వదిలేయటం, వాడుకుంటూ వదిలేయటం, ప్రతి ఒక్కరిని కూడా అడ్డంగా అనగదొక్కే కార్యక్రమం చేస్తాం. తోకలు కట్ చేస్తానంటారు, తోలు తీస్తానంటారు, తాట తీస్తానంటారు. ఏం మాట్లాడాడు ఆయన? జగన్మోహన్ రెడ్డి గారు తాట తీస్తానన్నారా, తోలు తీస్తానన్నారా, ఇంకో రకంగా ఏమన్నా అన్నారా? ఇవాళ యాదవ సోదరులందరూ కూడా గుర్తించాలి. మీరు ఎవరో ఏదో అన్నారని పరిగెత్తడం కన్నా అసలు ఏం మాట్లాడారు జగన్మోహన్ రెడ్డి గారు అని ఆ మొక్కను మీరు చూడండి. ఏం తప్పుందో చెప్పండి. ఇవాళ మనల్ని అందరినీ కూడా మోసం చేస్తున్నది ఈ కూటమి ప్రభుత్వం. మన రైతుల్ని మోసం చేస్తున్నది కూటమి ప్రభుత్వం. మన దళారులందరినీ పెంచి పోషిస్తున్నది కూటమి ప్రభుత్వం. టోటల్ రైతాంగం అన్ని రకాల పంటలకి నష్టం కలిగించి పథకాలన్నీ లేకుండా చేసి ఒక ఆటో వాళ్ళని కానీ అందులో ఎంతమంది బీసీలు లేరు, అలాగే ట్యాక్సీల్లో ఎంతమంది బీసీలు లేరు, అలాగే న్యాయ బ్రాహ్మణ్స్ కానీ రజకులు కానీ వేవర్స్ కానీ అందరినీ మోసం చేసింది ఈ పార్టీ కాదా అని నేను అడుగుతున్నాను. నేను మీరు ఏం చేశారని చెప్పి ఏం మోసం చేశారో చూడండి ఇవాళ. అంచేత యాదవ సోదరులందరూ గుర్తెరగాలి. మనల్ని మోసం చేసిన ఈ కూటమి ప్రభుత్వాన్ని నిలదీయాలని చెప్పి నేను కోరుతా ఉన్నాను. జగన్మోహన్ రెడ్డి గారిని బురద వేయటమే, బురద వేయటమే. లడ్డు కొవ్వన్నారు, ఏదు కొవ్వన్నారు, పంది కొవ్వన్నారు. సుప్రీంకోర్టు ఏమిచ్చింది ఇప్పుడు? దాన్ని డైవర్ట్ చేయడానికి ఈ రకమైన ఇది చేస్తున్నారు. కాబట్టి ప్రతి ఒక్కళ్ళు కూడా మీరు గుర్తెరగాలి. యాదవ సంఘాలు, బీసీ సంఘాలు అందరినీ కూడా కోరుతున్నాను, ఇందులో తప్పేంటో వాస్తవంగా చూసి మనకు జరిగిన, మన పిల్లలకు జరుగుతున్న అన్యాయం మీద మనం పోరాటం చేయాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుతున్నాను.
గతంలో బీసీ కార్పొరేషన్లని నిర్వీర్యం చేశారు జగన్మోహన్ రెడ్డి గారు. కూటమి వచ్చిన తర్వాత 36,000 కోట్లు కార్పొరేషన్ ఏర్పాటు చేశారు.
అన్ని అబద్ధాలండి. గతంలో అన్నీ కూడా పథకాలు అన్నీ కూడా చేసింది మనం. ఇవాళ 332 కోట్ల రూపాయలు అప్పు చేసి జగన్మోహన్ రెడ్డి గారు 5 సంవత్సరాల్లో కరోనా అయినా సరే ఇవాళ 2,66,000 కోట్ల అప్పులు చేసి ఏమి ఇచ్చారు, ఎవరికి ఏమి ఇచ్చారని చెప్పమనండి. ఏ బీసీకి న్యాయం జరిగిందో చెప్పమనండి. పేరుకే చెప్పటం, ఇచ్చేది మాత్రం శూన్యం. ఇవాళ అందరినీ కూడా బీసీలందరికీ కూడా అన్యాయం చేశారు. ఎవరి చేతిలో డబ్బులు ఉన్నాయి చెప్పండి. ఇవాళ తణుకుపట్నం చూడండి, ఒక రోడ్డు మీరు ఏమీ లేదు, నరేంద్ర సెంటర్ నుంచి ఏలుపూర్ రోడ్డు వరకు చూడండి, 15-20 షాపులు మన టోయిలెట్ బోట్లు ఉన్నాయి. వ్యాపారాలకి, వ్యాపారస్తులకి వ్యాపారం లేవు, ప్రజల దగ్గర డబ్బు లేదు. ప్రజలకి డబ్బు కొట్టేవాడు కాబట్టి భారతదేశంలోని GST number 1లో ఉండి ప్రతి ఒక్కళ్ళు కూడా హాయిగా అప్పు చేయకుండా బతికారు. ఎలా ప్రతిదీ కూడా అప్పే, అప్పు కూడా ఇచ్చే పరిస్థితిలో లేని వాళ్ళు ఉన్నారు. ఇవాళ షాపులో కూడా అన్యాయం అయిపోతున్నారు. అప్పుడు షాపులో వాళ్ళందరూ కూడా అన్నారు, ఏంటి జగన్మోహన్ రెడ్డి గారికి మేము ట్యాక్స్ కడతాం, GST కడుతున్నాం, మా డబ్బు వాళ్ళకి పంచడం ఏంటని. వాళ్ళకి పంచబట్టే ఇవాళ షాపులన్నీ కూడా ఎవరికి నచ్చింది వాళ్ళు కొనుక్కుని షాపులు పుష్కలంగా నడిచినాయి. ఇవాళ షాపులన్నీ కూడా అద్దెలు కూడా కట్టలేని పరిస్థితిలో ఈ తణుకులోనే మూతలాడిపోతున్నాయంటే రాష్ట్ర పరిస్థితి ఏంటో గమనించండి. ఇంకా అడుగుతారా?
పరకామణి కేసులో సెటిల్మెంట్ చేయడం ఎంతవరకు కరెక్ట్ అనేది?
పరకామణి కేసులో సెటిల్మెంట్ చేశారా, ఏం చేశారా అనేది మీరు ఏదో చేశారు కదా, ఎంక్వైరీ చేయండి. అలాగే లేపాక్షి దగ్గర ఎక్కడో ఆ ఎమ్మెల్యేనే సెటిల్మెంట్ చేసి 27 లక్షలు ఇప్పించారు. దాని అహోబిళం, సారీ అహోబిళం, దానికేంటి చెప్పాలండి, ఇదే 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 టైంలో ఇప్పుడే వాళ్ళ ఎమ్మెల్యేనే, తెలుగుదేశం ఎమ్మెల్యేనే దాన్ని అహోబిళంలో 27 లక్షలు సెటిల్మెంట్ చేశారు. దానికి చెప్పాలండి, దానికి సమాధానం చెప్పాలండి చంద్రబాబు నాయుడు గారిని, కూటమి ప్రభుత్వాన్ని. ఇంకా అడుగుతారు కదా.